అంబిక గారు అరగంటలో ఆఫీస్ అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ కాలేదనుకో సాక్ష్యాధారాలతో సహా విహారి గారు ముందు మిమ్మల్ని నిలబెడతానని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే అంబిక కోపంగా అక్కడి నుంచి వెళ్ళి వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం అంబిక గారు, అరగంట మాత్రమే మీకు టైం ఉందని చెప్పి లక్ష్మి చెప్పడంతో అంబిక కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక విహారీ లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి మీ నాన్నగారు ఫోన్ చేశారు, నీ ఫోన్ కలవట్లేదంట అని చెప్పి చెప్తూ ఉంటారు. అయినా నీ ఫోన్కి ఏమైంది లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే, మొన్న వేడి నీళ్లు పడ్డ రోజు కాలిపోయింది విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే మీ నాన్నతో ఒకసారి ఫోన్ మాట్లాడు అని చెప్పి విహారీ తన ఫోన్ని ఇస్తూ ఉంటే, వద్దు విహారీ గారు వీలు చూసుకుని నేను చేస్తానని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది. అది సరే లక్ష్మి, నువ్వు ఇంటి దగ్గర ఉంటావు అనుకున్నాను, ఆఫీస్కి వచ్చావేంటి అని చెప్పి విహారీ అడుగుతుంటాడు. కొంచెం వర్క్ ఉంది విహారీ గారు, అందుకే వచ్చానని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఓకే క్యారీ అండ్ లక్ష్మి అని చెప్పి విహారీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు విహారీ వాళ్ళ ఇంట్లో మదన్ సమక్షంలో లక్ష్మి పెళ్లి చీరలు సెలెక్ట్ చేస్తూ ఉంటారు. మదన్ ఈ కలర్ చూడు ఎలా ఉందో అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటే బాగుంది అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఇక చీరలు అమ్మే వాళ్ళు ఇవి లేటెస్ట్గా వచ్చాయి సార్ అని చెప్పి చెప్తూ ఉంటే, లేటెస్ట్ కాదు ట్రెడిషనల్గా ఉండేవి చూపించండి అని మదన్ చెప్తూ ఉంటాడు. లక్ష్మికి ట్రెడిషనల్ అంటేనే ఇష్టం కదా అని చెప్పి మదన్ విహారీ ఫ్యామిలీకి చెప్తూ ఉంటే, అమ్మ చూసావా మదన్ అప్పుడే కాబోయే భార్యపై ఎంత కేర్ చూపిస్తున్నాడు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. మదన్ భార్యను అంతగా ప్రేమించుకో, బానిసైపోతావు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లైఫ్లో నాకంటూ ఇష్టమైన వాళ్ళందరూ కూడా దూరం అయిపోయారండి, నేను ఒంటరివాడిని అయిపోయాను. ఇక్కడికి వచ్చిన తర్వాత లక్ష్మి మొదటిసారిగా చూసి లక్ష్మిని ప్రేమించాను. లక్ష్మి ఎక్కడ నో అంటుందోనని చాలా భయపడిపోయాను. కానీ పెద్దమ్మ విహారీ లక్ష్మికి ఏం చెప్పారో తెలియదు, లక్ష్మిని ఒప్పించారు. ఇక నేను ఎప్పుడూ హ్యాపీగా ఉంటానని మదన్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఒంటరివాడివి ఎలా అవుతావు మదన్, నీకు మేమంతా ఉన్నాం కదా అని ఏమన్నా చెప్తూ ఉంటే, మాకు విహారీ ఎంతో నువ్వు కూడా అంతే మదన్ అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. అందుకే కదా దగ్గరుండి నీకు పెళ్లి జరిపించి అమెరికా పంపించాలనుకుంటుందని చెప్పి పద్మాక్షి చెప్తుంది. సారీ యార్, అందరికీ కూడా గతం గుర్తు చేసుకుని నేను బాధపడుతుంది కాకుండా మీ అందరినీ బాధ పెడుతున్నానని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. ఇక మదన్ కళ్ళలోంచి నీళ్లు వస్తూ ఉంటే, మదన్ ఏంటి ఏడుస్తున్నావు, నువ్వు మరి ఇంత ఎమోషనల్ ఫూలు అనుకోలేదని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సారీ, ఏవేవో గుర్తుకు వచ్చాయి అందుకే బాధ అనిపించింది అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. లక్ష్మికి చీరలు సెలెక్ట్ చేసే బాధ్యత మీది, నాకు వేరే పని ఉంది చూసుకుంటాను నేను, మీ అందరికీ వన్స్ అగైన్ సారీ అని చెప్పి మదన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సహస్ర మదన్ చాలా సెంటిమెంట్ ఫుల్లా అనిపిస్తున్నాడు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే, అవునమ్మా చాలా సెంటిమెంట్ ఎక్కువ అనుకుంటా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఏయ్ నువ్వు నీ తోక ఏమైనా తోక జాడించారనుకో మదన్ పిచ్చివాడైపోతాడని చెప్పి యమునకు పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అలా ఎందుకు జరుగుతుంది వదిన అని చెప్పి యమున అంటూ ఉంటుంది. జరగకూడదని చెప్తున్నాను, జరిగితే మదన్ ఏమైపోతాడో ఒకసారి ఆలోచించండి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అసలు ఈ పెళ్లి జరుగుతుందో జరగదో, జరగాలని కోరుకోవాలో జరగకూడదని కోరుకోవాలో అర్థం కావట్లేదు, ముందు ముందు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి వసుధ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అంబిక ఒంటరిగా ఉంటే అంబిక దగ్గరకు లక్ష్మి వస్తుంది. మేడం మీకు ఇచ్చిన టైం అయిపోయింది, అమౌంట్ సెటిల్ చేస్తారా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏ నా ఆఫీస్కి వచ్చి నన్నే బెదిరిస్తున్నావా, నువ్వు కాసేపు ఇక్కడ ఉంటావు, తర్వాత ఇంటికి వెళ్తావు, ఆ తర్వాత పెళ్లి చేసుకుని మదన్తో అమెరికా వెళ్ళిపోతావు, నన్ను బెదిరిస్తున్నావా అని చెప్పి అంబిక అంటూ ఉంటే, తప్పు చేశారు కాబట్టి మిమ్మల్ని మాటలతో అడిగి చూస్తున్నాను, మాట వినకపోతే నిజంగానే బెదిరించాల్సి వస్తుంది మేడం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏ లక్ష్మి, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చి వేషాలు కాదు, మర్యాదగా అమౌంట్ సెటిల్ చేస్తారా లేదా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా ఆఫీస్కి వచ్చి నన్నే బెదిరిస్తావా, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి అంబిక అంటూ ఉంటే, మేడం మీకు ఇచ్చిన టైం అయిపోయింది, నేను విహారీ బాబు దగ్గరికి వెళ్తున్నాను, మీ బండారం అంతా బయట పెట్టేస్తాను అని చెప్పి లక్ష్మి అంబికకు చెప్పి వెళ్తూ ఉంటుంది. ఏ లక్ష్మి అని చెప్పి అంబిక పిలుస్తూ ఉంటే అంబిక మాటలు వినిపించుకోకుండా విహారీ దగ్గరికి లక్ష్మి వెళ్తుంది. విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, చెప్పు లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి అంబిక వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఒక అతను వచ్చి, సార్ మన ఆఫీస్ అకౌంట్లో యాభై ఏడు కోట్లు పడ్డాయి అని చెప్పి చెప్తూ ఉంటాడు. వాట్, యాభై ఏడు కోట్లు ఎక్కడి నుంచి పడ్డాయి అని చెప్పి విహారీ అడుగుతుంటాడు. మన కంపెనీ నుండి ఫేక్ ఫండ్స్ వెళ్ళాయి సార్, వాళ్ళు రిటర్న్ చేశారు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే, అవును సార్, నేను వాళ్లకు డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాను, అందుకే వాళ్ళు రిటర్న్ చేశారని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వావ్ సూపర్ లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మి, అనుకోకుండా యాభై ఏడు కోట్లు మన ఆఫీస్ అకౌంట్లో పడేలా చేశావు, కంగ్రాచులేషన్స్ అని విహారీ చెప్తుంటే స్టాఫ్ అంతా కూడా లక్ష్మికి కంగ్రాచులేషన్ చెప్తూ ఉంటారు. ఎవరినైనా కూడా వాళ్ళ డ్రెస్సింగ్ని బట్టి వాళ్ళు ఏంటో గెస్ గెస్ చేయడం కాదు, వాళ్ళు ఉన్న టాలెంట్ తెలుసుకోండి అని చెప్పి విహారీ లక్ష్మిని పొగుడుతూ ఉంటాడు. ఇక అంబిక లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటే చారుకేసి అంబిక దగ్గరికి వెళ్ళి, ఓ ఆ యాభై ఏడు కోట్లు నువ్వేనన్నమాట ఆఫీస్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసింది, లక్ష్మి ఆఫీస్కి వస్తే నీ సీటే కాదు నీ అకౌంట్ కూడా ఖాళీ అవుతుందని ముందే చెప్పాను కదా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఆ జోలికొస్తే భావనను కూడా చూడను అని చెప్పి అంబిక అంటూ ఉంటే, నువ్వే ఈ ఫ్రాడ్ చేసావని విహారికి తెలిస్తే అత్తయ్యను కూడా చూడు అని చెప్పి చారుకేశ అంటాడు. ఇక మరోవైపు విహారీ కనక మహాలక్ష్మి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటే విహారీ సడన్గా కార్ ఆఫ్ చేసి లక్ష్మి సర్ప్రైజ్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. నాకు సర్ప్రైజ్ ఏంటది విహారీ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ కారు దిగి కిందకి వెళ్తాడు. లక్ష్మి కూడా విహారీ వెనకే కారు దిగి కిందకి వెళ్తుంది. లక్ష్మి నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నాకెందుకు విహారీ గారు, ఏముంది దీంట్లో అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీ పాత ఫోన్ పాడైపోయింది కదా లక్ష్మి, అందుకే నీకు కొత్త ఫోన్ బహుమతిగా ఇస్తున్నానని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఎందుకు విహారీ గారు నాకు ఇవన్నీ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అదేంటి లక్ష్మి అలా అంటున్నావు, నీ వల్ల ఆఫీస్కి యాభై ఏడు కోట్లు వచ్చాయి, ఈ చిన్న బహుమతిని తీసుకోవా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. సరే విహారీ గారు అని చెప్పి లక్ష్మి విహారీ చేతిలో నుంచి ఫోన్ తీసుకుంటుంది. నీకు ఇష్టమైన వాళ్లకు ఫోన్ చేయి లక్ష్మి, ముందు నీ ఫోన్లో నుంచి సిమ్ తీసి కొత్త ఫోన్లో వేసుకో అని విహారీ చెప్పడంతో లక్ష్మి సిమ్ మార్చుకుని మొదటగా విహారీకి ఫోన్ చేస్తుంది. విహారీ లక్ష్మి నెంబర్ చూసి సంతోషపడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి నవ్వుతూ ఉంటే విహారీ కూడా స్మైల్ ఇస్తూ ఉంటాడు. మరోవైపు అంబిక ఒంటరిగా కూర్చుని, లక్ష్మి యాభై ఏడు కోట్లు ఆఫీస్ అకౌంట్లో పడేలా చేసిందని చెప్పి విహారీ కంగ్రాచులేషన్ చెప్పడాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే చారుకేశ వచ్చి అయ్యయ్యో చేతులు డబ్బులు పోయినే అని చెప్పి పాట పాడుతూ ఉంటాడు. ఈ పాట రోడ్డు మీదకు వెళ్ళి సెంటర్లో నిల్చుకుని పాడు, నాలుగు చిల్లర పైసలు వేస్తారని చెప్పి అంబిక చారుకేశను అంటూ ఉంటుంది. నేను సెంటర్లో నించుని అడుక్కోవాల్సిన అవసరం లేదు, ఇదిగో నా పర్సులో నుంచి నోట్లు తీసి నీకు ఇస్తున్నానని చెప్పి చారుకేశ నోట్లు తీసి అంబిక చేతిలో పెట్టబోతూ ఉంటే, ఇక చాలు ఆపు, ఈ డబ్బులు కూడా నువ్వు మా అక్క పర్సులో నుంచి తీసుకుని ఉంటావు, నేను నీ దగ్గరేమీ అడుక్కోవట్లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా మా అక్కను పిలవమంటావా అని చెప్పి అంబిక అనటంతో ఏం అవసరం లేదులే నేనే వెళ్తానని చెప్పి చారుకేశ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ లక్ష్మిని వదలకూడదు, లక్ష్మి సంగతి తేల్చాల్సిందే అని చెప్పి అంబిక మనసులో అనుకుని పక్కకు చూసేసరికి లక్ష్మి అటుగా వెళ్తూ ఉంటుంది. ఏ లక్ష్మి ఆగు అని చెప్పి అంబిక గట్టిగా అరుస్తుంది. ఇక లక్ష్మి ఆగగానే అంబిక లక్ష్మి దగ్గరికి వెళ్ళి, ఏ నన్ను ఏదో చేశానని నా పైన గెలిచేశానని సంతోషపడిపోతున్నావా అని అంబిక అంటూ ఉంటుంది. మేడం మీరు తప్పు చేశారు, నా ఉద్యోగం నేను సరిగ్గా చేసి మీ తప్పును సరిదిద్దాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అది మా కంపెనీ, నేను డబ్బు మోసం చేసి తీసుకోలేదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులకు చెప్పి సక్రమంగా తీసుకుని ఉంటే కనుక నేను సరి చేయాల్సిన అవసరం ఉండదు మేడం, మీరు మోసం చేసి డబ్బు తీసుకున్నారు కాబట్టి మిమ్మల్ని సరి చేయాల్సిన పరిస్థితి నాకు వచ్చిందని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మోసం అన్నామంటే ఊరికే నిన్ను అని చెప్పి అంబిక లక్ష్మిని కొట్టబోతూ ఉంటే లక్ష్మి పక్కకు తప్పుకోవడంతో అంబిక కింద పడిపోతూ ఉంటే అంబికను లక్ష్మి గట్టిగా పట్టుకుంటుంది. మేడం అత్యాశ అతి అహంకారం మీ పరువుకే మంచిది కాదు, జాగ్రత్త అని చెప్పి లక్ష్మి అంబికకు చెప్తుంది. మేడం నేను విహారీ గారికి మీ గురించి చెప్పడానికి ఒకే ఒక నిమిషం టైం పడుతుంది, కానీ ఎందుకు చెప్పలేదో తెలుసా? విహారీ గారికి మీరన్నా మీ కుటుంబం అన్నా ఎంతో ప్రేమ, ఆ ప్రేమను తగ్గించకుండా ఉండాలని చెప్పి నేను చెప్పలేదు. ఇకపైన మీరు మారండి, మీరు మంచిగా ఉంటే మీ కుటుంబం అంతా మంచిగా ఉంటుందని చెప్పి లక్ష్మి అంబికకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నాకే వార్నింగ్ ఇస్తావని ఈరోజు దాటితే నువ్వు ఆఫీస్కి ఎలా వస్తావో నేను కూడా చూస్తాను. నా నుంచి ఆఫీస్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయించుకున్న యాభై ఏడు కోట్లు ఎలా మళ్ళీ తిరిగి నా అకౌంట్కి రప్పించుకోవాలో నాకు బాగా తెలిసే. ఆ తర్వాత నా అధికారాన్ని ఆధిపత్యాన్ని కూడా నా చేతుల్లోకి చేజిక్కించుకుంటాను, చూస్తూ ఉండని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కుటుంబ సభ్యులంతా కలిసి లక్ష్మికి గోల్డ్ సెలెక్ట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి కిందకి వస్తూ ఉంటుంది. లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అదిగో లక్ష్మి ఇప్పుడే వస్తుంది అని చెప్పి ఏమన్నా చెప్తూ ఉంటుంది. రా లక్ష్మి, నీకోసమే గోల్డ్ ఎంత అరేంజ్మెంట్ చేశాడో చూడు మదన్, నువ్వు రూమ్లో ఏం చేస్తున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళింది కదా, స్ట్రెయిన్ అయినట్టుంది, రెస్ట్ తీసుకుంటుందేమో అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు ఆఫీస్కి ఎందుకు వెళ్ళావు, వెళ్ళొద్దని చెప్పాను కదా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. పెండింగ్ వర్క్ ఉందమ్మా అందుకనే వెళ్ళానని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది.
రేపే పెళ్ళి, పెళ్లి పనులు వదిలేసి నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దని నీకు ఎంత చెప్పినా నీకు అర్థం కాదు. నీకు అర్థమయ్యే వాళ్ళు చెప్తారంటే వాళ్ళు కూడా చెప్పకుండా వదిలేస్తారని చెప్పి పద్మాక్షి యమునను చూసి అంటూ ఉంటే, అత్తయ్య ఇప్పుడు డిస్కషన్ అవసరమా అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. అవునండి, అనవసరంగా ఈ సంతోషాన్ని స్పాయిల్ చేయకండి అని చెప్పి మదన్ చెప్తాడు. లక్ష్మి నీకు ఏవి నచ్చాయో సెలెక్ట్ చేసుకో అని చెప్పి మదన్ అంటూ ఉంటే లక్ష్మి సైలెంట్గా నిల్చుంటుంది. సరే లక్ష్మి, నేనే సెలెక్ట్ చేస్తానని చెప్పి మదన్ కొన్ని గోల్డ్ బ్యాంగిల్స్ తీసుకొచ్చి లక్ష్మి ఇవి నీకు నచ్చాయో చూసుకో అని చెప్పి అడుగుతూ ఉంటే లక్ష్మి సైలెంట్గా ఉంటుంది. ఏంటి లక్ష్మి ఇవి నీకు నచ్చలేదా, ఇంకొకటి సెలెక్ట్ చేస్తా అని చెప్పి మదన్ వేరే బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసి లక్ష్మికి చూపిస్తుంటే లక్ష్మి సైలెంట్గా ఉంటుంది. లక్ష్మికి ఇవి కూడా నచ్చినట్లేవు. ఒరే విహారీ, నీకు సెలక్షన్ బాగా తెలుసు కదా, నువ్వు సెలెక్ట్ చేయి అని చెప్పి మదన్ అంటూ ఉంటే నాకేం తెలుసురా బ్యాంగిల్స్ గురించి అని చెప్పి విహారీ అంటాడు. పర్వాలేదు బావ, మదన్ చెప్తున్నాడు కదా సెలెక్ట్ చేయి అని చెప్పి సహస్ర చెప్పడంతో విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.